ఆపాలి తొలగింపులు, వేధింపులు, స్కీమ్ వర్కర్లపై వేధింపులను, స్కీమ్ వర్కర్లపై వేధింపులను, స్కీమ్ వర్కర్లపై వేధింపులను, ఫీల్డ్ అసిస్టెంట్లపై వేధింపులను ఆపాలి. ఫీల్డ్ అసిస్టెంట్లపై వేధింపులను. కార్మిక సంఘాల ఐక్యత. సిఐటియు, సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. పోరాటం అక్రమ తొలగింపులు ఆపేంత వరకు, పోరాటం అక్రమ తొలగింపులు ఆపేంత వరకు, పోరాటం అక్రమ తొలగింపులు ఆపేంత వరకు. సిఐటియు, సిఐటియు, సిఐటియు జిందాబాద్, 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 జిందాబాద్. మధ్యాహ్న భోజనం.
వేధింపులకు గురి చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దీనికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా సిఐటియు నాయకత్వంలో అన్ని కలెక్టర్ కార్యాలయాల దగ్గర ఈరోజు ధర్నాలు నిర్వహించాలని చెప్పి సిఐటియు రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. అందులో భాగంగా ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం దగ్గర కూడా ధర్నాను నిర్వహిస్తున్నాం. ప్రధానంగా చిరు ఉద్యోగులైనటువంటి ఫీల్డ్ అసిస్టెంట్లు, విఏఓలు, అట్లాగే టీం వర్కర్లైన అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, అట్లాగే మెప్మా ఆర్పీలు, వీళ్ళటువంటి వాళ్ళని ఈరోజు తొలగించి కొత్త వాళ్ళని పెట్టుకోవాలి అనేటువంటి కింద చోటా మోటా రాజకీయ నాయకులు బెదిరింపులకు అట్లాగే తొలగించేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరైతే రాజీనామా చేసి వెళ్ళిపోలేదో వాళ్ళపైన వివిధ రూపాల్లో వాళ్ళ మీద కేసులు పెట్టేదానికోసం, లేదంటే మీ పని సరిగా లేదని చెప్పి వాళ్ళని పని నుంచి తీసేసేదానికోసం ప్రయత్నం జరుగుతుంది. దీన్ని సిఐటియు తీవ్రంగా ఖండిస్తుంది. ఏదైనా ఒక ఉద్యోగం నుంచి తీసేయాలనుకుంటే ముందు నోటీస్ ఇవ్వాలి, దాని ఆధారంగా విచారణ చేయాలి. విచారణలో తప్పు జరిగితే అది అతి పెద్ద తప్పు అయితే మాత్రము దాన్ని తొలగించేదానికోసం ప్రయత్నం చేయాలి తప్ప మీరు ఉత్తుత్తగానే తీసేసేదానికి ఆ రకంగా సహజ న్యాయ సూత్రాలు అంగీకరించడం లేదు. అందుకని ఏవైతే తొలగింపులు వేధింపులు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మానుకొని పాత వాళ్ళనే కొనసాగించే దానికోసము అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆదోని, కౌతాలము మండలాల్లో ప్రధానంగా ఫీల్డ్ అసిస్టెంట్లని బెదిరిస్తున్నారు. మీరు కనుక రాజీనామా చేసి వెళ్ళిపోకపోతే మీ మీద మీ పని సరిగా లేదని చెప్పి మీకు సోకాజ్ నోటీసులు ఇచ్చి మిమ్మల్ని తొలగిస్తున్నామని చెప్పి ఆదోని, కౌతాలం మండలాల్లో ఆ రకంగా ఫీల్డ్ అసిస్టెంట్లని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే వెలుగులో పనిచేస్తున్నటువంటి విఏఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కృష్ణగిరి, వెల్దుర్తి లాంటి మండలాల్లో వాళ్ళని తొలగించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. అట్లాగే మధ్యాహ్న భోజన కార్మికులు కోడుమూరు, ఎమ్మిగనూరు లాంటి ప్రాంతాలు ఇప్పటికే తొలగించినారు. కల్లూరు మండలంలో పెద్దపాడు, సలకాపురము, గోకులపాడు లాంటి ప్రాంతాల్లో తొలగించేదానికోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అట్లాగే ఆశా వర్కర్లని ఆదోని మండలం పెద్దరివానంలో ఒక ఆశా వర్కర్ను రాజీనామా చేయకపోతే నీ మీద కఠినమైన చర్యలు తీసుకుంటామన్నట్లు బెదిరించినట్లు మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఈ రకంగా అంగన్వాడీలు కూడా ఈరోజు మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు మానుకోండి, మేము మా వాళ్ళని పెట్టుకుంటామనేటువంటి పద్ధతుల్లో బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని దీనికి వ్యతిరేకంగా అవసరమైతే న్యాయ పోరాటం చేయడానికి కూడా సిఐటియు సిద్ధంగా ఉంది రాష్ట్ర స్థాయిలో. ఆ రకంగా సిఐటియు ఇచ్చేటువంటి పిలుపులో భాగంగా ఇక్కడ అనేక మంది ఈఏఓలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఆర్పీలు, అట్లాగే మధ్యాహ్న భోజన కార్మికులు, స్కూల్ స్కూలు స్కావెంజర్స్, అట్లాగే ఇతర మద్దతుగా అమాలీలు, ఆటో వాళ్ళు, రకరకాల కార్మికులు ఇక్కడ ఆందోళన కొనసాగిస్తున్నాం. ఇప్పటికైనా జిల్లాధికారులు దృష్టి పెట్టి ఎక్కడెక్కడైతే ఈ చర్యలు కొనసాగుతున్నాయో వాటన్నిటి కూడా ఆపేసి పాత వాళ్ళని కొనసాగించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంజిబాబు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి.
N G S News like video and comment చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లవేళలా న్యూస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్జిఎస్.